అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో రైతులు అప్రమత్తంగా ఉండాలి. అమలాపురం ఆర్డీఓ. బంగాళాఖాతంలో ఏర్పడిన తీవ్ర వాయుగుండ తుఫాన్గా మారే అవకాశం ఉందన్న ప్రభుత్వ హెచ్చరికల నేపథ్యంలో అమలాపురం రెవెన్యూ డివిజనల్ అధికారి మాధవి కాట్రేనికోన మండలంలోని పలు గ్రామాలలో పర్యటించారు. తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో రైతులు అప్రమత్తంగా ఉండాలని, ఇప్పటికే వరి పంటను కోసిన రైతులు వరిని కుప్పలుగా చేసుకోవాలని, నూర్పిడి చేసిన ధాన్యాన్ని వీలైనంత తొందరగా మిల్లుల వద్దకు చేర్చాలని, ఒకవేళ రైతులు వరి పంటను కోయకపోతే కోతను 4 రోజుల పాటు వాయిదా వేసుకోవాలని అన్నారు. వాతావరణ శాఖ అందించిన వివరాల ప్రకారం రేపు, ఎల్లుండి ఒక మోస్తరు వర్షాలు కురిసినా డిసెంబర్ 2, 3 తారీఖులలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ప్రజలందరూ అప్రమత్తతో ఉండాలని అమలాపురం ఆర్డీఓ మాధురి సూచించారు.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనకి సైక్లోన్ ఫోర్కాస్ట్ ఈ 5 రోజులు ఉన్నది. 28, 29, 30, 1, 2వ తారీఖు. 28, 29, 30న మోడరేట్ రెయిన్ఫాల్ ఉన్న 1, 2 మాత్రం మనకి హెవీ రెయిన్ఫాల్ ఫోర్కాస్ట్ అయింది. సో ఈ విషయాన్ని మన ఫార్మర్స్కి మెయిన్గా మనకి ఇప్పుడు పాడీ ప్రొక్యూర్మెంట్ సీజన్ కాబట్టి చాలా వరకు ఫార్మర్స్ హార్వెస్ట్ చేసుకున్నారు. సో ఈ అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఇప్పుడు కాట్రేనికోన మండలం విజిట్ చేసాము. మెయిన్గా ఫార్మర్స్కి ఏం చెప్తున్నామంటే, ఈ 5 రోజులు మీరు ఏవైతే హార్వెస్ట్ చేశారో వాటిని మాత్రం వెంటనే మిల్లులకి తరలించమని చెప్పాము. మిల్లర్స్కి కూడా ఆ మాయిశ్చర్ కంటెంట్ ఎంత ఉన్నా కూడా తీసుకోమని చెప్పాము, ఇబ్బంది పెట్టకుండా. అండ్ ఎవరైతే ఫార్మర్స్ ఇంకా హార్వెస్ట్ చేయాలో వాళ్ళని ఈ 5 రోజులు కూడా హార్వెస్టింగ్ ఆపి, తుఫాను ఏదైతే మనకి 2వ తారీఖు అయిపోద్దో, 3వ తారీఖు నుంచి వాళ్ళకి హార్వెస్ట్ చేసుకోమని అవేర్నెస్ మెయిన్గా క్రియేట్ చేస్తున్నాము. అండ్ తర్వాత వచ్చేసి సైక్లోన్ ఫోర్కాస్ట్ ఉంది కాబట్టి ఆల్రెడీ ఫిషర్మెన్ కమ్యూనిటీకి కూడా ఇంటిమేట్ చేసాము, ఈ 5 రోజులు ఫిషింగ్కి వెళ్ళొద్దని. అందరు తహసీల్దార్స్కి కూడా సైక్లోన్ షెల్టర్ హోమ్స్ అన్నీ కూడా ఫిట్గా ఉన్నాయా లేదా, వాటికి కావాల్సిన రేషన్ రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా రెడీగా పెట్టుకోమని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. చెప్పాను కదా, ఫిష్ అన్ని మండలాల్లోనూ డివిజన్లో కూడా కంట్రోల్ రూమ్స్ ఏర్పాటు చేసాము. అవి 24/7 వర్క్ అవుతాయి. ఆ నెంబర్స్ కూడా కమ్యూనికేట్ చేసాము ఆల్రెడీ. అందరు ఫిషర్మెన్ దగ్గర అవి అందుబాటులో ఉన్నాయి.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో, పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది APNTS Telugu news channel.